అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఏందోనమ్మా, ఈ నడుమ హోటళ్ళకు పోయి తిందామంటే ఓ కారం వస్తుంది. ఇంట్లుండి మంచిగా ఉడుకుడు కన్నా మెల్లిపాయ కారం వేసుకొని ఇంత నూనె బొట్టు పోసుకొని తిన్నదే నయమున్నట్టున్నది. అరే చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీలని పైసలు పెట్టి కొని తింటే రోగాలు కొనుక్క తిన్నట్టే అవుతుంది. హోటళ్ళల్లో పెడుతున్న తిండి చూస్తా అంటే మొన్న నడుమ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు హోటళ్ళు రెస్టారెంట్లలో చెక్కింగ్లకు పోయి హోటళ్ళల్లో తినుబండారాలు బండారం బయట పెట్టింది అందరూ చూసే ఉంటారు. సిటీలలో పేరు పోయి ఫేమస్ అయిన పెద్ద హోటళ్ళల్లో కూడా ఫ్రిడ్జ్లు దాచి దాచి కుళ్ళిన మాంసాన్ని ఉడుకు నీళ్ళలో గోలిచ్చిస్తున్నది. పాసిపోయి బూజు పట్టిన మాంసానికి కెమికల్ సర్ది గోలిచ్చి కస్టమర్లకు వడ్డిస్తున్నది అంతా బయటపడ్డది. అయినా కూడా కొన్ని హోటళ్ల తీరు మారతలేదు. ఉమేష్ అనేట ఆయన వాళ్ళ దోస్తులతోటి కలిసి హైదరాబాద్ పంజాగుట్ట కాడున్న మెరిడియన్ హోటళ్లకు బిర్యానీ తిందామని పోయిండట. బిల్లు 4400 అయింది. అయితే బిర్యానీ తింటుంటే కొసకు బొద్దింక కనిపించిందట. ఇంతసేపు తిన్న బిర్యానీలా బొద్దింక పురుగుందా యాక్ అనుకొని ఆయనతో హోటళ్ళతోటి గిదేంది అని అడిగిండ్రట. ఇక హోటళ్ళు కూడా ఏం చేసుకుంటారో చేసుకోపోర్రు అన్నట్టే రుబాబు మాట్లాడిర్రట.
మార్కెట్లో దానికి ఎంత?
హోటల్లో తీరు మీద కస్టమర్లు గరమైనరు. పైసలు పెట్టి తింటున్న ఫుడ్ మంచిగుండాలనే కోరుకుంటాం. అసొంటిది గిలగ్గా పట్టింపు లేనట్టున్నాయి. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఓసారి గివీల సంగతి చూడురని ఆన్లైన్లో కంప్లైంట్ చేసిండ్రు. మీకు గుర్తుందో లేదో, ఇదే హోటల్లా ఓసారి ఎక్స్ట్రా రైతా అడిగినందుకు ఒకరి పానం కూడా తీసిండ్రు. ఇప్పుడు బొద్దింక వచ్చిందన్నందుకు ఏం చేస్తారో చేసుకోరు అంటున్నారంటే గంత డిమాండ్ ఉన్నది వాళ్ళకు. అయినా చికెన్ ప్రోటీన్ అన్నట్టు బొద్దింకలు కూడా ప్రోటీన్ అని ఇట్లా కలుపుతుర్రా ఎట్లా కొంతమంది హోటలోళ్ళు.